కాకినాడ టౌన్ రైల్వే స్టేషన్లో లోకమాన్య తిలక్ ట్రైన్ ఎక్కిన ఓ మహిళపై బీరు బాటిల్తో ఓ వ్యక్తి దాడి చేశాడు. మహిళపై దాడి చేసినప్పుడు అడ్డగించిన మరో వ్యక్తిపై కూడా దాడికి పాల్పడ్డాడు. గాయాల పాలైన మహిళను, మరో వ్యక్తిని పోలీసులు స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని పూర్తి వివరాలను సేకరిస్తున్నారు.
మరి నేను చేయను.
తొక్కాటాలు ఇక్కడే జరిగిందంటే తర్వాత ఎలాగక్క?
ఆ, ఇక్కడ సార్, ఇక్కడ సార్.
మీరే చెప్పాలి, మీరే తొక్కాటాలు చేశారంటే.
కనబడుతుందా?
అందరికి అందరికి గుడ్ మార్నింగ్. సో ఈ రోజు మనం కాకినాడ సిటీ అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీలో ఇంపార్టెంట్ లీడర్స్ అందరినీ కూడా ఈ రోజు పిలవడం జరిగింది.
అంటే కనపడింది.
వాళ్ళకి ఈ one forty four section thirty police thirty act గురించిన అవగాహనలు, అదే విధంగా పోలింగ్ డే ఎలాగా మన కాకినాడ డిస్ట్రిక్ట్ లో చిన్న చిన్న సంఘటనలు కాకుండా రిమైనింగ్ అన్ని కూడా పీస్ఫుల్ గా జరిగిందో, అదే విధంగా కౌంటింగ్ రోజు కూడా పోలీస్ కి సపోర్ట్ చేస్తూ ఆల్ పార్టీస్ కూడా ఎవరు గెలిచినా ఎవరు ఓడిపోయినా అది ప్రజలు ఇచ్చిన రిజల్ట్ గా భావిస్తూ ఎలాంటి అవాంఛనీయ సంఘ- సంఘటనల్లో పాల్పడకుండా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కి రెస్పెక్ట్ ఇస్తూ ఎవరు కూడా అక్కడెక్కడ గుంపు గుంపుగా తిరగకుండా ఉండాలని చెప్పేసి, అదే విధంగా పోలీసు లా అండ్ ఆర్డర్ ని మెయింటైన్ చేయాలి కాబట్టి వాళ్ళకి కూడా సపోర్ట్ ఇస్తూ, వాళ్ళు అందరూ ఇంపార్టెంట్ లీడర్స్ కాబట్టి వాళ్ళ కింద ఉన్న వాళ్ళకందరికీ ఈ అవేర్నెస్ ని ఇచ్చేస్తూ ప్రశాంతమైన ఒక వాతావరణంలో కౌంటింగ్ జరపాల్సిన ఉద్దేశంతో పాటు ఈ రోజు మీటింగ్ పెట్టుకోవడం జరిగింది.
సార్, కేంద్ర ఇంటెలిజెన్స్ హెచ్చరించింది పిఠాపురం, కాకినాడ ఏమైనా అల్లర్లు జరుగుతాయి నిజమేనా సార్? ఎటువంటి చర్యలు?
క్యాంటరింగ్ ఇంటెలిజెన్స్ అది ఫస్ట్ మీరు ఇంటెలిజెన్స్ చెప్తున్న దానికన్నా ప్రూఫ్ కూడా లేదు. యాక్చువల్లీ అది మేము వెరిఫై చేసిన వరకు వాళ్ళు అలాంటి ఇంటెలిజెన్స్ ఏమి ఇవ్వట్లేదు. కాకపోయినా దాని గురించి నిన్నే నేను క్లారిటీ ఇచ్చాను. ఎవరి ఉద్దేశం అది ఉండదు. మేము కూడా దానికినే కష్టపడుతున్నాము.